కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి హింసాత్మక ఘటనలు, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కూడా ఇట్లాగే టీడీపీ వాళ్ళ మీద దాడులు జరిగే వైసీపీ నుంచి ఇప్పుడు వైసీపీ మీదకి దా టీడీపీ దాడులు జరుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో వైసీపీ మీద మళ్ళీ టీడీపీ దాడులు, అట్లా ఎవరు గెలిస్తే వాళ్ళు హింసని ఐదు సంవత్సరాలకి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నారు భారీ ఎత్తున. పద్నాలుగులో ఒక ఇదిగా జరిగితే పంతొమ్మిదిలో బీభత్సం, ఇరవై తొమ్మిదిలో సర్వనాశనం, ఆ టైప్లో అన్నమాట. ఎక్కడ కూడా తగ్గేదలే అన్నట్టు అవసరం లేని విచక్షణను వదిలేసి మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఆయా సందర్భాల్లో గెలిచినటువంటి సందర్భాలు. ఇరవై తొమ్మిదిలో జగన్ గెలిస్తే ఇంకెంత విధ్వంసం జరుగుతుందో, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కూటమి గెలిస్తే అప్పుడేం జరుగుతుందో మనం ఊహించడానికి భయంకరంగా. మధ్యలో మనలాంటి సామాన్యులు ఎవరో ఏం అవ్వకూడదని కోరుకోవాలి అంతే తప్ప ఈ కక్షలు కార్పణ్యాల గురించి మనకు అనవసరం. అయితే అదంతా దీ ఈ ఈ హింసకి సంబంధించిన అంశాలని నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లి జంతర్ మంతర్లో ఒక ధర్నా చేస్తూ అక్కడికి వచ్చినటువంటి ప్రియాంక చతుర్వేది కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు కావచ్చు, ఐఏడిఎంకే ఎంపీలు వచ్చారు వెరైటీగా, వాళ్ళు ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళంటే ఐఎన్డీఏ వాళ్ళు, అఖిలేష్ యాదవ్ వచ్చారు. వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి పక్షంలో అక్కడ మొత్తం వివరణ చేసి రాష్ట్రపతి పాలన డిమాండ్ చేసి జగన్మోహన్ రెడ్డి వచ్చి దాని మీద కనీసం హోంశాఖ ఒక్క పాట కూడా మాట్లాడలేదు. చాలా బాధాకరం ఇది. ఇది ఆంధ్రప్రదేశ్ జగన్ అని కాదు, నిజానికి బీజేపీ అగెనిస్ట్ గా ఉన్న వాళ్ళు ఎవరు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా ఈ రోజుకి కూడా మణిపూర్ గురించి ఒక్క నోరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడి దేశ ప్రధాని, మన దౌర్భాగ్యం ఇదంతా. అదే ప్లేస్ లో మరి రాహుల్ గాంధీ ఉంటే ఆయన ఏం చేసేవాడు, ఆయన మాట్లాడకపోతే ఆయన్ని క్వశ్చన్ చేస్తాడు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు అనేది పక్కన పెడితే హైకోర్టుకి ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి నన్ను చంపే చంపేసే ప్లాన్ లో వాళ్ళు ఉన్నారు, అందుకే నాకు భద్రత తగ్గించారు అనే మాటలు మాట్లాడితే దీని మీద కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించదా? దీనికైనా ఈ అంశంలో అయినా హైకోర్టు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక నోటీస్ ఇవ్వాలని నేనైతే పర్సనల్ గా కోరుకుంటున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఉంటుంది. ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రతి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన వాళ్ళు బీజేపీ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎన్డీఏ వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే. ఇది ఒక ప్రభుత్వం, పార్టీ కాదు. ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. గెలిచే వరకే పార్టీ, గెలిచాక ప్రభుత్వం. దేశంలో అందరి బాధ్యత వాళ్ళకు ఉంటుంది. సో హోమ్ మినిస్ట్రీ దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు? ఖచ్చితంగా అవ్వాలి అనేటువంటి డిమాండ్ వైసీపీ వాళ్ళ నుంచి వినిపిస్తుంది. నేను కూడా అదే డిమాండ్ చేస్తాను. ఇదే ప్లేస్లో చంద్రబాబు ఓడిపోయి ఉండి ఏదో గెలి ఏదో ఒక రకంగా ఆయన కూడా కోర్టుకెళ్ళి నాకు ప్రాణహాని ఉందంటే దాని మీద కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, దిగాలి రంగంలోకి అని నేనైతే ఖచ్చితంగా కోరుకుంటాను. మరి హోంశాఖ మంత్రి అమిత్ షా కదా, ఆయన ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి, మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలి. లేదు హీనపక్షం మీ రాజకీయాల కోసమే మీరు బతుకుతారు కదా, కనీసం ఈ జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభ సీట్లు ఉన్నాయిగా, లేదా చంద్రబాబు పిటిషన్ ఏంటంటే చంద్రబాబు లోక్సభ సీట్లు ఉన్నాయన్నా వాటి కోసం అయినా సరే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి తనకి ప్రాణహాని ఉందని చెప్పినప్పుడు దానికోసమైనా వీళ్ళు స్పందించాలి. ఖచ్చితంగా ఈ విషయంలో హోంమంత్రి అమిత్ షా తాను ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి, కలగజేసుకోవాలి, తల దూర్చాల్సినటువంటి మ్యాటర్. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను చంపేస్తారు మొర్రో అంటూ కోర్టుకెక్కి పిటిషన్ వేసి అందులో తన ఇబ్బందుల్ని మెన్షన్ చేస్తూ ఉన్నప్పుడు బలానా బలానా వాళ్ళు చంపుతామన్నారు నన్ను అని with video proofs, with written proofs, with Photo proofs and quotational proofs ఏమేమి అన్నారు అనేది కూడా ప్రూఫ్స్ తో సహా న్యాయస్థానానికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కోర్టు అయినా సరే కేంద్రాన్ని కోరి ఇన్వాల్వ్ అవ్వమని అడిగితే బాగుంటుంది.